ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని పెడుతున్నాను. మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. ఒక ఫ్రెండ్ చెప్పింది, అందుకే వీడియో చేసి పెడుతున్నాను. ప్రతి శుక్రవారం కూడా నేను ఇలా పరిహారం అయితే చేసుకుంటానండి. ఎవరికన్నా డబ్బు సమస్యలు, అలాగే మనకి ఎవరన్నా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే ఇవ్వకపోతే ఇబ్బంది పెడుతుంటారు కదా, డబ్బులు ఇచ్చి రిటర్న్ ఇవ్వడానికి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందండి. గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా రెడీ అయి వెళ్ళాలండి. ఆడవాళ్ళు ఈ పరిహారం చేసుకోవాలి. ఇంట్లో శుక్రవారం చేయాలండి. ఇలా ఇలా పూజ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనము గుడికి వెళ్ళి ఈ పరిహారం అయితే చేసుకోవాలి. ముందుగా నేనైతే కాళ్ళకి పసుపు కూడా పెట్టుకుంటానండి. తప్పకుండా ఆడవాళ్ళు ఈ పరిహారం అయితే పాటించాలండి. గుడికి వెళ్ళేటప్పుడు ఇలా దీపానికి నిమ్మకాయ దీపం పెడతారండి. ఆ రోజు చాలామంది నిమ్మకాయ దీపాలు పెడతారు, కానీ మంగళవారం పెట్టుకుంటారు. మంగళవారం జాబ్కి సంబంధించి పెట్టుకుంటారు. నేను శుక్రవారం పెడుతున్నానండి. ప్రతి శుక్రవారం కూడా పెట్టుకోవాలి. ఎవరన్నా మనకి డబ్బులు ఇవ్వక ఇబ్బంది పెడుతుంటారు కదా, చాలా ఉపయోగపడుతుందండి. ఇలా గుడికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయ రసం పిండి కూడా అవి ఎక్కడంటే అక్కడ పడేయొద్దు. అది కూడా మనం పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదించుకో ఎక్కించుకోవచ్చండి. నేనైతే ఇలా గుడికి వెళ్తా వెళ్తాను ప్రతి శుక్రవారం కూడా. డబ్బులు ఇవ్వక సతాస్తుంటే కూడా మనకి అప్పు తీసుకొని ఇవ్వక బాధ పెడుతుంటారు కదా, అలాంటి వాళ్ళని ఏమీ అనకుండా మనము ఇలా అమ్మ దయతో మనమైతే రిటర్న్ చేసుకోవచ్చండి. ప్రతి శుక్రవారము పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు అయితే గుడికి వెళ్ళి నిమ్మకాయలు రెండైనా సరే, అంటే ప్ర ఒక్క మొదటి శుక్రవారం అయితే రెండు నుంచి ప్రారంభం చేయాలండి. అలా తొమ్మిది శుక్రవారాలు అయితే మనం పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటూ వస్తానండి నేనైతే. నిమ్మకాయ దీపం పెట్టుకునేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోవాలి. గణపతికి మనం ప్రార్థించుకోవాలండి. ఓం గం గణేశాయ నమః అని చదువుకుంటూ మనము ఇలా పరిహారం అయితే చేసుకోవాలండి. అటుకులు, బెల్లము, నైవేద్యము, అట్టిపండు అయినా సరే మనం సమర్పించుకోవచ్చు. లాస్ట్ తొమ్మిది వారాలు కూడా అమ్మవారికి నైవేద్యము ఎక్కించుకున్నాక ఆడవాళ్ళకి పసుపు కుంకుమలతో మనము వాయనాలతే ఇవ్వాలండి. తప్పకుండా ఆకు పొగ పసుపు కుంకుమలు వాయనాలుగా ఇస్తే ఆ అమ్మవారికి ఇచ్చినట్టే అండి. సంకల్పం అనేది నెరవేరుతుంది తప్పకుండా. ఇలా పరిహారం అయితే చేసుకోండి. ప్రతి శుక్రవారం కూడా నేను పన్నెండు గంటల లోపు ఇలా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంటిలో నుంచి అన్నీ తీసుకెళ్లి మనమైతే ఈ పరిహారం చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే డబ్బు సమస్యలున్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఏ డబ్బుకి ఎటువంటి ఇబ్బంది అనేది రాదండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి. నేనైతే ప్రతి వారం కూడా చేసుకుంటానండి. మంగళవారం పెట్టుకునే వాళ్ళు జాబ్ లేకపోతే మంగళవారం పెట్టుకోవచ్చండి. కానీ శుక్రవారము డబ్బుకి ఇబ్బంది పడేవాళ్ళు, అప్పులకి బాధపడేవాళ్ళు, ఇంట్లో లక్ష్మీ పూజ మనకి చెయ్యక స్తోమత లేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చండి. రెండు నిమ్మకాయలతో ప్రారంభం చేసుకొని మనము తొమ్మిది నిమ్మకాయలతో ముగించాలండి. ఇలా ఎరుపు పువ్వులైతే వాడుకోవాలి అమ్మవారి పూజకి.
ఏ గుడిలో పెట్టాలి అంటే మన ఇంటి దగ్గర భద్రకాళి అమ్మవారైనా, మాంకాళి టెంపుల్ అయినా, లేకపోతే పోచమ్మ టెంపుల్ అయినా, ఇలా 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 టెంపుల్స్ ఉంటాయి కదా ఊర్లో, అమ్మవారి విగ్రహాల దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. గ్రామ దేవతల విగ్రహాల దగ్గర పెట్టుకోవచ్చు. కానీ లక్ష్మీదేవి దగ్గర మాత్రం శుక్రవారం కదా అని ఇంట్లో తులసి చెట్టు దగ్గర కూడా పెట్టుకుంటున్నారు చాలామంది. అలా పెట్టుకోవద్దండి, తులసి చెట్టు దగ్గర పెట్టుకోవద్దు. ఇంట్లో పెట్టుకునే దీపాలు అయితే కావండి. ఇలా దీపాలు ఎవరన్నా చనిపోతే కూడా పెట్టుకోవద్దు. అలాగే పుట్టినరోజు, పెళ్లి రోజుల సమయాల్లో కూడా ఈ దీపాలు అయితే పెట్టకూడదండి. అన్నీ తెలుసుకొని ఈ దీపాలు అయితే పెట్టి చూడండి, తప్పకుండా డబ్బుకు ఉన్న సమస్య అయితే తీరిపోతుందండి. ఎవరికన్నా పెళ్లి కాల కాలేకపోతున్నప్పుడు మంగళవారం పెట్టుకోండి, శుక్రవారం కాకుండా. డబ్బుకి సమస్యలున్న, ఉద్యోగంలో శాలరీ ఇవ్వకుండా ఆపేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మనం పని చేసి డబ్బు రాక మనం ఇబ్బంది పడుతుంటాం కదా, చాలామంది పని చేయించుకుంటారు కానీ డబ్బు ఇవ్వడానికి రారండి ముందుకి, చాలా సతాయిస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. డబ్బు ఇబ్బంది ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చండి. వడ్డీలకు ఇచ్చే వాళ్ళు, చిట్టీలు కట్టే వాళ్ళు కూడా సతాయిస్తుంటారు కదా డబ్బు తీసుకొని. ఇలాంటి పరిహారం చేసుకుంటే అమ్మకి మనము ఇలా దీపం పెట్టి మన బాధ చెప్పుకుంటే తప్పకుండా అమ్మవారైతే తీరుస్తుందండి. నా గట్టి నమ్మకం అండి. అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఒకరైతే రిక్వెస్ట్ చేశారు ఎలా పెట్టుకోవాలి చెప్పండి అమ్మా అంటే, అందుకే చెప్తున్నాను. ఇలా అన్నీ తీసుకెళ్ళి మనమైతే నువ్వుల నూనె అయినా సరే, అలాగే ఇంట్లో నూనె వాడుకోవచ్చు అంటే ఇబ్బంది లేదండి, స్తోమత బట్టి వాడుకోవచ్చు, తప్పలేదు. నెయ్యి దీపాలు కూడా పెట్టుకుంటున్నారు, నెయ్యి అయినా సరే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా ఇంట్లో వాడుకునే నూనె అయినా సరే వాడుకోవచ్చు అండి, తప్పులేదు. అమ్ స్తోమత లేనప్పుడు అమ్మవారు అర్థం చేసుకుంటుంది మన బాధల్ని, మన స్థితిగతుల్ని. అమ్మవారు అన్నిట్లో ఉందండి, ప్రతి ఆడవాళ్ళల్లో అమ్మవారు ఉంటుందండి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఆ రోజు మౌనంగా ఉండి నిష్టగా ఉండి ఈ దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇలా దీపారాధన చేసుకునేటప్పుడు కూడా చాలా మౌనంగా ఉండి ఉపవాసంతో పెడతానండి నేనైతే. ఏమి తినకూడద్దా అంటే పాలు పళ్ళు అయితే తాగొచ్చండి, తప్పలేదు. మనం ఇలాంటి పరిహారాలు చేసుకునేటప్పుడు కాస్త ఉప్పు కారము నాలుకకి తగలకుండా చూసుకోండి. ఆ రోజు బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలండి. స్త్రీలకు ఎంతో మంచిది శుక్రవారం బ్రహ్మచర్యం పాటిస్తే. ఇంకా వేరే దీపాలు ఏమన్నా పెట్టుకోవచ్చా అంటే ఇంకా ఏ ఏ దీపాలు పెట్టుకోవద్దు. అలాగే ఊరు దాటి బయటికి వెళ్ళకూడదండి. ఇలా దీపాలు పెట్టుకునేటప్పుడైతే ఎక్కడ ఎవరింట్లో కూడా భోజనం అయితే చెయ్యొద్దు. అమ్మవారి ఇంట్లో కూడా భోజనం చెయ్యొద్దు అంటే చెయ్యొద్దండి. మన ఇల్లు వేరు, అమ్మవాళ్ళ ఇల్లు వేరు, అవునా? అదొకటి గమనించుకోండి. దీపాలు పెట్టుకున్నాక లలితా సహస్రనామాలన్నా, లేకపోతే శ్రీమాతి నమః, లేకపోతే అమ్మవారి ఖడ్గమాల సూత్రమైనా చదువుకోవచ్చండి.
ఎక్కడ కూడా బయట ఏవి కూడా తినకూడదండి. ఆ రోజు ఒంటిపూట భోజనం చేసుకోవచ్చా అంటే మన స్థితిని బట్టి మనం ఉండొచ్చండి. ఒక్క పూట అయినా సరే తినుకో తినొచ్చు. లేకపోతే సాయంకాలము పలహారం చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం అండి. రెండు పూటలు చేసుకోవచ్చా అంటే తినండి అండి, కానీ ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. బ్రహ్మచర్యం పాటించండి. తప్పకుండా ఈ పరిహారాలు పాటిస్తే మనకి ఎటువంటి డబ్బు సమస్యలు ఉన్నా అని అన్నీ తీరిపోతాయండి. చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. అందుకే అందరి ఇబ్బందులన్నీ తొలగిపోవాలని ఈ పరిహారం అయితే చెప్తున్నానండి. ఇలా అమ్మవారి స్తోత్రాలు పఠిస్తే అమ్మ తప్పకుండా వింటుందంట. ప్రతి గుళ్ళో కూడా ఇలా ప్రార్థన చేసుకొని మనము ఏమన్నా స్తోత్రాలు చదివితే మనకి మన ఆత్మశక్తి అనేది పెరుగుతుందండి. ఇదైతే గమనించుకోండి అందరూ కూడా. అమ్మ మన వెన్నంటే ఉండి మన సమస్యలన్నీ తీరుస్తుందండి. తప్పకుండా ఈ వీడియోనైతే వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి అండి, సపోర్ట్గా ఉంటుంది. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి అండి. గుడికి ఎప్పటి నుంచి అయితే ఈ దీపాలు మనం వెలిగించుకుంటామో అప్పటి నుంచి కూడా సంకల్పం చేసుకోవాలండి. ఎవ్వరి ఇంట్లో కూడా తినద్దు, అలాగే మాంసాహారం కూడా తినద్దు. గుడికి వెళ్ళేటప్పుడు మాత్రము ఇంట్లో నుంచి అన్నీ తీసుకెళ్ళి జాగ్రత్తగా మనము హడావిడి లేకుండా వెళ్ళి ఇలా దీపారా